హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మన నంబూరుకి ఆనుకొని ఉన్న ఒక CRDA layout గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇది వచ్చేసి టోటల్ మీకు 10 ఏకర్స్ లేఅవుట్ అండి. ఈ 10 ఏకర్స్ లేఅవుట్ సో మొత్తం CRDA layout, CRDA and RERA approved అండి. ఇది లొకేషన్ వైజ్గా చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంకోటి లొకేషన్ వచ్చేసి మన రాజధానికి వెళ్ళాలంటే రాజధానికి మనం 15 మినిట్స్ ఓన్లీ, 15 మినిట్స్ అంటే దగ్గర దగ్గర మీకు 10 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుంది అనమాట. కోర్ క్యాపిటల్కి మన ఒక 15 మినిట్స్లో వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి ఈ లేఅవుట్ లొకేషన్ వచ్చేసి మన నంబూరు విలేజ్ ఆనుకునే ఉంటుంది. ఎగ్జాక్ట్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్, నాగార్జున యూనివర్సిటీకి వెనకాలన్నమాట. ఇది వచ్చేసి మీకు ఇంకా మళ్ళీ మనకి వెంచర్ వచ్చేసి వెనకాల కూడా ఒక 20 ఏకర్స్ ఎక్స్టెన్షన్ వస్తుంది. డెవలప్మెంట్ అయితే మనం మ్యాక్సిమం కంప్లీట్ చేసాము, చూడొచ్చు మీరు. మన ఇంకోటి ఏంటంటే ఇది రెడీ టు కన్స్ట్రక్షన్. ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇమీడియట్గా మీకు ఇంటి పర్మిషన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టూ ఇల్లే ఉన్నాయి, చూడొచ్చు. CRDA and RERA permission. మనం వాటర్ ట్యాంక్, వాటర్ కూడా కంప్లీట్ ఇస్తున్నాము ఇంటింటికి. తర్వాత ఇది వచ్చేసి డ్రైనేజ్ కూడా మీకు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు. లేకపోతే వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది అని చెప్పడానికి ఇది మీకు ఇదే. ఓకే, ఇది చూడండి, ఇంకా ట్రాక్టర్స్ కూడా వాటరింగ్ కోసం వస్తున్నాయి. ఈ డెవలప్మెంట్లో అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అండ్ ఇప్పుడు రాజధానిలో ప్లాట్ల కోసం కస్టమర్లు కూడా చాలా వాకిన్సే ఎక్కువ మా కస్టమర్లు మా వెంచర్కు వస్తున్నారండి. రెస్పాన్స్ కూడా కస్టమర్ల దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ ఉందండి. ఇది కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఇది దీని వివరాలు పూర్తిగా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకోటి ఏంటంటే పూర్తి వివరాలు కావాలంటే మా ఛానల్ని లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.